హిడ్మా అనే అతను అంటే ఈ దేశ ప్రధానమంత్రి, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర హోం సెక్రటరీ, ఛత్తీస్గఢ్ డీజీపీ ఉచ్చ భయపడ్డారు హిడ్మాకు. ఒకవేళ ఆయన సరెండర్ అయి బయటకు వస్తే, బయటకు వచ్చిన తర్వాత ఆయన పిలుపునిస్తే ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి లక్షలాది మంది బయటకు వస్తారు అనే భయం కూడా వాళ్ళకు ఉంది. హిడ్మా గారు సరెండర్ అయి బయటకు వచ్చి ఏదైనా రాజకీయ పార్టీలో చేరితే, సరెండర్ అయినాక వెంటనే వేరే రాజకీయ పార్టీలో చేరి చేరి అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసి, మరి ఎమ్మెల్యేగా పోటీ చేస్తాడేమో, అక్కడ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడు అనే భయం అమిత్ షా గారికి, దేశ ప్రధానమంత్రి గారికి, కేంద్ర హోంశాఖ సెక్రటరీకి, ఛత్తీస్గఢ్ డీజీపీకి భయం మొదలైంది. ఎందుకంటే హిడ్మా గారికి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ మద్దతున్నది, ఆ రాష్ట్ర ప్రజల మద్దతు ఉంది. కాబట్టి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకున్నారు కేంద్ర ప్రభుత్వం. తెప్పించుకుంటే హిడ్మా గారు బయటకు వచ్చి సరెండర్ అయ్యి బయటకు వస్తే ఆయనకు ప్రజలు బ్రహ్మరథం పడతారు, ప్రజలందరూ ఆయనకు మద్దతు చేస్తారు, ఈ రాష్ట్రం ఆయన కంట్రోల్కి వెళ్ళిపోతుంది, భవిష్యత్తులో వచ్చే ఎన్నికల్లో ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా కావచ్చు అన్న తర్వాత కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి ఉచ్చబడ్డది. అంటే మా బీజేపీని ఛత్తీస్గఢ్లో పూర్తిగా భూస్థాపితం చేస్తాడు అనే భయంతోనే ఆయన ఎన్కౌంటర్ చేశారు. ఇది వాస్తవం. హిడ్మాను ఎన్కౌంటర్ చేయడం మామూలు విషయం కాదు. ఆయన ఎన్కౌంటర్ చేయడం అనేది ఆయనను సరెండర్ అయితే బయటకు వచ్చినటువంటి వాడిని పట్టుకొని ఎట్లా మీరు ఎన్కౌంటర్ చేస్తారని నేను అంటున్నా.